తర్వాత దాని వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత మళ్ళీ రీఛార్జ్ చేస్తేనే మన ఫోన్ ఎట్లాగా పనిచేస్తుందో, అదేవిధంగా ప్రతి సంవత్సరం మనము మనకు తెలిసిన విషయాలైనా సరే మళ్ళీ ఒకసారి రిపీట్ చేసుకుంటే మర్చిపోయిన విషయాలు కూడా మళ్ళీ మనకు గుర్తుకొస్తాయి. మనం వెంబడే కాకుండా, మనకే కాకుండా మన పక్కన ఉన్న వాళ్ళకి, మన బంధువులకి, మన చుట్టాలకి, మన పిల్లలకి, గ్రామంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఈ విషయాలు తెలియజేస్తే కొంతలో కొంతైనా మనం వాళ్ళని కాపాడిన వాళ్ళం అవుతామన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాము కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఉడతా భక్తి అంటే ఇది ప్రోగ్రామ్ మీకు ఏదో ఇచ్చి మీకు ఏదో పూట గడుస్తుందని, మీకు ఏదో ఉపాధి అవుతుందని కాదు. రాముల వారు సీతమ్మని కాపాడడానికి వెళ్ళినప్పుడు ఉడత సహాయం చేస్తే, రాముల వారు ఒక చిన్న రాయేసినందుకే, ప్రేమగా నిమిరినందుకే ఉడత పైన మూడు ఇట్లా నిమిరినట్టుగా గుర్తులు ఉన్నాయని అంటారు. అదేవిధంగా ఈ చిన్ని సంతోషం మీకు ఏదో అవుతుందని కాదు, ఒక స్వీట్ మెమరీ, ఇది ఒక తీపి గుర్తు. ఎప్పటికీ కూడా యాచారం మండలంలో పోషణ మాసం సందర్భంగా అక్కడ అధికారులు మాకు ఈ శ్రీమంతం కానీ అన్నప్రాసన కానీ చేశారు అని మీకు, మీ పిల్లలకి, మీ కుటుంబ సభ్యులకి చెప్పుకోవటానికి చక్కటి అవకాశం. ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్న సిడిపిఓ గారికి మరొకసారి అందరి తల్లుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేడం. ఇప్పుడు గర్భిణీ స్త్రీలు శ్రీమంతం చేసుకోవాలి. ఆ పిల్లలకి, చిన్న పిల్లలకి మీరు అన్నప్రాసన చేసుకోవాలని చెప్పి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.